రాష్ట్రంలో నేటి నుంచి కొత్త జిల్లాల ఏర్పాటు అమల్లోకి తీసుకువస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Markapuram, Polavaram జిల్లాలు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం తుది నోటిఫికేషన్ జారీ చేసింది. రంపచోడవరం హెడ్ క్వార్టర్గా Polavaram జిల్లా ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అలానే మార్కాపురం హెడ్ క్వార్టర్గా Markapuram జిల్లా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. ఈ నేపథ్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన Polavaram, Markapuram జిల్లాలకు ప్రభుత్వం ఉన్నతాధికారులను నియమించింది. Polavaram జిల్లాకు ఇన్ఛార్జ్ కలెక్టర్గా I A S Dinesh Kumar, ఇన్ఛార్జ్ ఎస్పీగా Amit Birder, ఇన్ఛార్జ్ జేసీగా Tirumani Sreepuja ను నియమించారు. Markapuram జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్గా P. Rajababu, ఇన్ఛార్జ్ ఎస్పీగా వి హర్షవర్ధన్ రాజు, ఇన్ఛార్జ్ జేసీగా Ronanki Gopalakrishna ను నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. ఇక రెండు కొత్త జిల్లాల ఏర్పాటుతో రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెరిగింది. అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ను రాయచోటి నుంచి మదనపల్లికి మార్చుతూ తుది నోటిఫికేషన్ విడుదలైంది. రాష్ట్రంలో కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేస్తూ అలానే పలు రెవెన్యూ డివిజన్లు, మండలాలు సరిహద్దులు మార్పులు చేస్తూ తుది నోటిఫికేషన్లు జారీ అయ్యాయి. నేటి నుంచే సరిహద్దుల మార్పులు అమల్లోకి వస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. నందిగామ మండలాన్ని పలాస రెవెన్యూ డివిజన్ నుంచి టెక్కలికి, సామర్లకోట మండలాన్ని కాకినాడ డివిజన్ నుంచి పెద్దాపురానికి మార్పు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. పాడేరు కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లా రీస్ట్రక్చర్ చేస్తూ ఉత్తర్వులు జారీ కాగా పెనుగొండను వాసవి పెనుగొండగా మారుస్తూ తుది నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అనకాపల్లి జిల్లాలో అడ్డరోడ్డు జంక్షన్ రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు కానుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మండలాలను మార్చుతూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. రేపటి నుంచి రెవెన్యూ డివిజన్ల మార్పులు చేర్పులు అమల్లోకి రానున్నాయి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.